ఇక్కడ ఒక సరళమైన, పిల్లలకు అనువైన పావురం కథ తెలుగులో అందిస్తున్నాను. డ్యాష్ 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 పావురం కథ, పావురం స్టోరీ ఇన్ తెలుగు. ఒక చెట్టు మీద పావురాల గుంపు హాయిగా జీవిస్తూ ఉండేవి. వాటికి ఓ తలపావురం ఉండేది. ఒకరోజు ఆ గుంపు తిండి కోసం పొలం వైపు బయలుదేరింది. అంతలో ఓ రైతు పక్షులను పట్టుకునేందుకు పొలంలో వల, జాలం వేయించాడు. పావురాలు అక్కడి మెత్తటి ధాన్యం చూసి ఆనందంగా తినడం ప్రారంభించాయి. అప్పుడు వాళ్లు తెలిసేలోగా వలలో చిక్కిపోయాయి. అంతా ఆందోళన చెందాయి. అయితే తలపావురం ధైర్యంగా ఇలా చెప్పింది. మనమందరం ఒకేసారి రెక్కలు ఆడితే వల సహా పైకి ఎగిరిపోగలము. అందరూ ఒకే సమయానికి రెక్కలు ఆడాయి. నిజంగానే వలతో పాటు ఆ గుంపు పావురాలు గాల్లోకి ఎగిరిపోయాయి. ఆ తరువాత అవి ఒక చిన్న ఎలుక దగ్గరికి వెళ్లి వలను కొరికి కోయించుకున్నాయి. అలా అవి మళ్లీ స్వేచ్ఛను పొందాయి. డ్యాష్ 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 నీతి, మోరల్. ఒక్కతల, ఒక్క మనస్సుతో ఉంటే ఎంతటి కష్టం అయినా గెలవచ్చు. ఏకతా శక్తి.